ముఖ్య సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశానికి రాష్ట్ర ఉపాధ్యక్షులైన జవాజ్ అనిల్ గౌడ్ గారు అధ్యక్షత వహించారు అట్లాగే అధ్యక్షులు దుర్గం రాజేశ్వర్ గౌడ్ గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ నీలకంఠేశ్వరరావు గౌడ్ గారు రాష్ట్ర కార్యదర్శి బాలసాని శ్రీనివాస్ గౌడ్ గారు తోటి మరి మిగతా అందరూ కూడా నాయకులు పాల్గొని ఇవాళ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ ను ఆవిష్కరించడం జరిగింది గౌడ క్లస్ కూడా రేపు రాబోయే రోజుల రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గౌడ క్లస్ అధిక సంఖ్యలో వార్డు మెంబర్ మొదలుకొని ఎంపీడీసీ కానీ జెడ్పీడీసీ గాని మరి ఎన్నికై రేపు సాధారణ ఎన్నికల్లో బీసీని ముఖ్యమంత్రి చేసే విధంగా గౌడ కూడా ఆ దిశగా ప్రయాణించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏజెన్సీ గీత కార్మికుల్ని మరి ఎస్టీలుగా గుర్తించాలని చెప్పి పలు సందర్భాల మాట్లాడటంతో పాటు అసెంబ్లీలు కూడా స్వయంగా వారికి జీవోలు చట్టాలు ఉన్నాయి వాటిని అమలు చేయాలని చెప్పి ఏజెన్సీ గీతా కార్మికులకు తక్షణమే ఎస్టీలో గుర్తించాలని చెప్పి అసెంబ్లీలో మరి గౌరవనీయులు పెద్దల ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది కనుక రాష్ట్ర ప్రభుత్వానికి మోగు దెబ్బ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏదైతే అధికారంలోకి వచ్చింది కనుక మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఏజెన్సీ గీతా కార్మికులందరూ కూడా గౌడ క్లస్తులను అందరు ఎస్టీలో గుర్తించి వారి లైసెన్స్ వెంటనే రెన్యువల్ చేయాలని చెప్పి కూడా సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అట్లాగే గత ప్రభుత్వం ఏదైతే కుకపెట్లో గౌడ క్లస్తులకు గౌడ భవన్ పేరిట ఐదు ఎకరాల భూమి ఇచ్చి లాస్ట్ దిశలో దానికి ఫండింగ్ కూడా కేటాయించడం జరిగింది కానీ ఆ పనులు మరి ఆగిపోవడం జరిగింది కనుక మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే గౌడ భవన పనులు పూర్తి చేయాల్సినటువంటి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ట్యాంక్ బండ్ పైన సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి నిర్మాణం కొరకు గత ప్రభుత్వం మూడు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది ఆ పనులు ఇప్పుడు కూడా ప్రారంభం కాలేదు కనుక తెలంగాణ ప్రభుత్వం ఉద్యమాల నుంచి వచ్చినటువంటి ప్రభుత్వం గౌరవ పెద్దలు రేవంత్ రెడ్డి గారు అట్లాగే టీపీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తక్షణమే ఆ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని పనులు ప్రారంభించాలని కోరుతా ఉన్నాం అట్లాగే ఎన్నికల మేనిఫెస్టోలో జనగా జిల్లా సర్దార్ జనగామ జిల్లాగా మారుస్తామని చెప్పడం జరిగింది హామీ జిల్లాకు మరి సర్దార్ జనగామ జిల్లాగా మార్చాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అట్లాగే ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ ఇచ్చి అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి మరి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు అమలు చేస్తూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించాలని చెప్పి ఆ దిశగా మన కూడా రాజకీయ పార్టీలకు అత్యంగా ఐక్యంగా ఉద్యమించి ఉద్యమాల ద్వారా సాధించుకోవాలని చెప్పి ఆ చేస్తూ రేపు రాబోయే సాధారణ ఎన్నికల్లో ఒక బీసీ లేదా ఒక గౌడ బిడ్డ ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆ దిశగా మనం కూడా రాజకీయాలు పక్కన పెట్టి పందేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మంత్రి జిల్లా నాయకులందరూ కూడా పేరు పేరున ఉద్యోగినందులు జై జై గౌడ మోగుదా జైక్యత